సొసైటీ ఏరియాలో సిరికొండ మండలంలో ఐకేపీ ద్వారా మరి మన కుండూరు గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది ఈ సందర్భంగా నాతో పాటు వచ్చినటువంటి మండల కాంగ్రెస్ శ్రేణులందరికీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఐకేపీ మహిళలందరూ కూడా పేరు పేరున్న నమస్కారం తెలియజేస్తాం ఎందుకంటే గతంలో పోయిన సంవత్సరము మొత్తం మన జిల్లాలంతా కూడా కలిసి ఒక వంద సెంటర్లు కనిపించాయి యాక్చువల్ ప్రభుత్వం ఏమనుకున్నది అంటే యాభై శాతం సెంటర్లను మహిళలకు ఇవ్వాలని ఐకే వాళ్ళకి ఇవ్వాలని ఎందుకంటే కా కానీ ఇప్పుడు మనం దగ్గర దగ్గర రెండు వందల అరవై సెంటర్లు మనం జిల్లాలో స్టార్ట్ చేసుకున్నాం అంటే మనకు ఆరు వందల డెబ్భై సెంటర్లు మొత్తం మనము అలాట్ చేసినాం ఇంకా కొన్ని అక్కడక్కడ సెంటర్స్ కావాలంటున్నారు సరే ఏడు వందలు అంటే దాంట్లకి దగ్గర దగ్గర మూడు వందలు మహిళలకే అలాట్ చేసినాం ఫార్టీ పర్సెంట్ సో మొన్న చూసినా మేము స్ట్రాటజీ చేస్తే ఆ వంద సెంటర్లలోనే పోయినసారి ఇరవై కోట్లు సంపాదించారు సో ఇవాళ ఇప్పుడు వంద రెండు వందల యాభై అంటే డెఫినెట్గా యాభై కోట్లు సంపాదించారు అంటే దానివల్ల వచ్చిన ఆదాయం నేను చెప్పేది అంటే కమిషన్ ద్వారా వడ్లు పోదానా వచ్చినటువంటి కమిషన్ మహిళా సంఘాలకు చెందాలా వాళ్ళందరూ కూడా ఉపాధి కింద మరి మహిళలు కోటేశ్వర్ కావాలంటే ఒకటినే కాదు కదా సో మీరంతా కష్టజీవులు కష్టపడతారు కాబట్టి మీకు అందరు కూడా మరి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వము ఇవాళ మన జిల్లాలోనే దగ్గర దగ్గర యాభై కోట్ల వ్యాపారం వడ్ల కొనుగోలు ద్వారానే మహిళలు చేస్తున్నారంటే మరి మహిళల యొక్క స్వలంబన కానీ లేదా ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు అది మరి రేవంత్ రెడ్డి మనము కోరుకున్నాం కూడా ఏంటంటే మహిళలను అన్ని విధాలుగా ముందు తీసుకెళ్ళాల మరి అదేవిధంగా ఇప్పుడు మనకు మహిళా స్వశక్తి పేరు మీద ఇందిరా పథకం కింద మనకు లక్ష కోట్ల రూపాయలు బ్యాంకుల నుండి రుణాలు తీసుకొని ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లు మహిళలకు రుణాలు ఇవ్వాలని చెప్పి మనం ఆల్రెడీ టార్గెట్స్ పెట్టుకున్నాం చాలా మట్టుకు మనం రీచ్ అవుతాం అట్లా అయితే మీకు చూసిన మన బ్యాంక్ లింకేజ్ ద్వారా కూడా మనం ఇందిరా మైన్లు ఇచ్చిన సో అన్ని విధాల ఇవాళ మహిళలు ముందుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నట్టే లెక్క మూడే మహిళలు వ్యవసాయము తర్వాత యువకులు యువకులకు ఉపాధి వ్యవసాయానికి రైతుకు గిట్టుబాటు ధర మరి మహిళలకు ఆనందంగా ఉంటే మన రాష్ట్రం పురోగతి చెందినట్టే ఇవాళ రైతుకు కూడా ప్రతి గింజ కొంటామని చెప్పి చెప్తున్నాం ఒక మొగులు అది అవుతుంది మీరేం అంటే తరపత్తులు కూడా కొన్ని కొనుక్కొని పంటను తడవకుండా చూసుకోండి ఒకవేళ తడిచినా మళ్ళీ ఎండబెట్టినాక కూడా ప్రభుత్వం కొంటుంది తప్పకుండా ప్రతి గింజ కొంటాం ప్రతి గింజకు కూడా మీకు ఏమి ఇబ్బంది లేకుండా మీకు ట్రాన్స్పోర్ట్ కానీ అని కూడా ఏర్పాట్లు జరిగినాయి ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సివిల్ సప్లై వాళ్ళు మరి డిఆర్డిఏ వాళ్ళు వీళ్ళందరూ కూడా కలిసి కోఆర్డినేటెడ్గా ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడు జిల్లాలో తొమ్మిది లక్షల ముప్పై వేల టన్నుల మెట్రిక్ టన్నుల ఒక ద్వారధాన్యం ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దాంట్లో కొంచెం దొడ్డు ధాన్యం అక్కడక్కడ రైతులు గిట్టుబాటు ధర వస్తున్నారని చెప్పి మరి వేరే దగ్గర అమ్ముకుంటున్నారు కొంతమంది కానీ అయినా కానీ అలా ఏడు నుండి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ల వరి ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది సో దీంట్లో ఏం ఇబ్బంది కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం రోజు కూడా కలెక్టర్ గారు కానీ ఆ డిఆర్డిఏ వాళ్ళు తర్వాత జాయింట్ అడిషనల్ కలెక్టర్ వీళ్ళందరూ కూడా సెంటర్లో చూస్తూ ఉన్నారు రోజు మన పేపర్లు చూస్తూ ఉన్నాం మేము కూడా ఎక్కడ పోయినా కానీ అక్కడ అందరు కూడా వీళ్ళు ఏమి ఇబ్బంది లేకుండా చూస్తూ ఉన్నాం కాబట్టి రైతులకు పూర్తిగా వరి ఇక్కడ మన దగ్గర ఇంకా మక్కలు కూడా కొనుగోలు స్టార్ట్ చేసాం మనం నేను ముంపల్ మున్పల్లి అరుగుళ్ళ మక్కలు కూడా మార్కెట్లో రేట్ తక్కువ ఉన్నది మరి మన ఇంటర్ దీంట్లో కూడా ముఖ్యంగా పత్రికా విలేకరులు గమనించాలా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మక్కలు కొనట్లేదు వాళ్ళకి మనం లెటర్ రాస్తే వాళ్ళ దగ్గర నుండి రెస్పాన్స్ లేదు మీరు ఇష్టం ఉన్నట్టు అమ్ముకోండి ఏదన్నా చేసుకున్నాను మేము మాత్రం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర మక్కలకి ఏదైతే ఉందో ఇరవై నాలుగు వందల రూపాయలు ఉందో అది వాళ్ళ మార్కెట్లో రావట్లేదు మరి కేంద్ర ప్రభుత్వం లెటర్ రాసి మనము మన మా అనేది వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా మనము మీరు కొనాలా అని చెప్పి లెటర్ రాస్తే మూడు వారాలైతే రెస్పాన్స్ లేదు ఇవాళ మనమే మార్కెట్ ద్వారా మరి ప్రభుత్వానికి నష్టమైనా పర్వాలేదు కానీ రైతుకు గిట్టుబాటు ధర అందించాలా రైతు లాభం ఉన్న రైతు నష్టపోవద్దు అని చెప్పి ఇవాళ మక్కల కొనుగోలు కేంద్రాలు కూడా మన జిల్లాలో ఇంతవరకు ఇరవై ఆరు మక్కల సెంటర్లు ప్రారంభించి మరి మక్కలు కూడా మార్కెట్ ద్వారా ప్యాక్ సొసైటీల ద్వారా సహకారంతో మనం కొంటా ఉన్నాం అంటే ఇది రైతు ప్రభుత్వం రైతుకు నష్టం జరగకూడదు ప్రభుత్వానికి నష్టమైన పరులు ఒక వెయ్యి కోట్లు కానీ మరి రైతుకు నష్టం జరగదు అనే ఉద్దేశంతో ఇలా కేంద్ర ప్రభుత్వం నిమ్మగ్నెత్తినట్టు ఉంది వాళ్ళ బాధ్యత అది గిట్టుబాటు జరిగాల్సిన బాధ్యత అది మరి వాళ్ళు ఇస్తలేరు అని అంటే మీరు కేంద్ర ఇలా బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్న అరవింద్ గారు కానీ ఇంకా వేరే బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు మరి కొనుగోలు స్పీడ్ చేయాలని ఉన్నారు మరి ఇలా వడ్లు మీరు కొనండి వాళ్ళు ఇలా ఇవాళ మన యాభై లక్షల మెట్రిక్ టన్లకే మనకు పర్మిషన్ ఇచ్చారు యాభై లక్షల మెట్రిక్ టన్న పర్మిషన్ ఇస్తే ఇప్పుడు తెలంగాణలో కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వరిదానం వస్తుంది ఇంకా మీద ఎనభై లక్షల మెట్రిక్ టన్నలు ఎక్కడ పెట్టుకోవాలా అంటే వాళ్ళు చేసే పని చేయకుండా విమర్శలకు మాత్రమే చేస్తూ ఉన్నారు ఇవాళ నిజంగా నేను మహిళలందరినీ కూడా అభినందిస్తూ ఉన్నా మీరు అందరూ కూడా ఈ విధంగానే ముందుకు పోయి మరి ఇంకా అందరు నిజంగా మనసారా కోరుకుంటూ మీ అందరు కోటీశ్వరి కావాలని చెప్పి థ్యాంక్ యూ